రెండు వేల ఇరవై ఐదులో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు? ఆ రోజు తప్పనిసరిగా చేయకూడని పనులు ఏంటి? ఆడవారు పవిత్రంగా పూజ చేసే విధానం ఏమిటి? ఏ విధంగా పూజ చేస్తే భర్తకు సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది? ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి ప్రారంభమై జనవరి పదవ తేదీన ఉదయం పది గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి జరుపుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వీడియోకి వెళ్దాం. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందో, అష్ట ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి విద్యా రంగంలో మంచి అభివృద్ధి సాధించవచ్చు, ధనపరంగా అదృష్టాన్ని ఎలా పొందవచ్చు, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి అంత ప్రత్యేకమైనది ఎందుకంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు. అందుకే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకోవాలి. అలాగే దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఆర్థికంగా, వృత్తిపరంగా, ధనపరంగా మీకు మంచి కలుగుతుంది. అలాగే ఆ ముక్కోటి ఏకాదశి రోజున ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులలో ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. అంతటి శక్తి ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం అంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే చాలు. అయితే ఉపవాసం ఎలా ఉండాలి అంటే ముక్కోటి ఏకాదశి రోజంతా ఆహారం స్వీకరించకుండా మరుసటి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మనం ఆహారాన్ని స్వీకరించాలి. కానీ ఈ కాలంలో, ఈ ఆధునిక యుగంలో ఇది కొంతమందికి కష్టతరంగా ఉంటుంది. కాబట్టి దీనికి బదులు పాలు, కొబ్బరి నీళ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు.
ఇలా కూడా ఉండలేని వాళ్ళకి హరినక్తము అనే విధానాన్ని ప్రవేశపెట్టారు. హరినక్తము అనగా పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థము లేదా గోధుమ రవ్వ ఉప్మా లాంటిది తినవచ్చు. అయితే ఈ ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకు కానీ, వృద్ధులకు కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కానీ లేదా గర్భిణీ స్త్రీలకు మాత్రం వర్తించదు. వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండనవసరమే లేదు. ఉపవాసం బదులు ఓం నమో నారాయణ అని మీకు వీలైనన్ని సార్లు జపిస్తే చాలు. ఇలా చేస్తే ఉపవాసం చేసినటువంటి గొప్ప ఫలితం కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఇంట్లో ఎలా పూజ చేయాలో ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే అంటే బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గేసుకుని సూచిక అంటే తల పూర్తిగా స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజను ప్రారంభించాలి. ఈ రోజున పూజ చేసేవారు మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజలో పెట్టుకోండి. లేదా శ్రీరామచంద్రమూర్తి లేదా శ్రీకృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి వీటిల్లో మీ దగ్గర ఏ ఫోటో ఉన్నా ఆ ఫోటో పెట్టుకుని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు, గులాబీ మరియు పసుపు పూలతో స్వామివారికి పూజ చేస్తే మీకు రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న బంగారు నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకుని స్వామివారిని పూజించండి. తులసీ దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఒక తులసీమాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే తులసీ దళాలను స్వామివారికి సమర్పిస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ లేదా పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కల పుష్పాలు పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. వాటిని సాల పుష్పాలు అంటారు. విష్ణుమూర్తికి సాల పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ సాల పుష్పాలు పెట్టి విష్ణుమూర్తి గారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి.
పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతి. అలాగే విష్ణుమూర్తికి తీపి పదార్థాలలో పచ్చకర్పూరం కలిపి నైవేద్యంగా పెట్టండి. క్షీరాన్నం, ఆవు పాలతో చేసిన పొంగలి అయినా నైవేద్యంగా పెట్టవచ్చు. చక్కెర పొంగలైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని కూడా నివేదించవచ్చు. చివరిగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరం కాకుండా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. స్వామివారు చాలా సంతోషపడతారు. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలను తొలగిపోతాయి. అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరతాయి. అలాగే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వీరందరూ కూడా విష్ణు స్వరూపాలు. విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర ద్వీపం వెలిగించండి. ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ ఈ విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ధ్వజస్తంభం ఉంటుంది. దాన్ని గరుడ ధ్వజం అంటారు. ఆ గరుడ ధ్వజం దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి అందులో రెండు ఒత్తులు వేసి ద్వీపం పెడితే ఆ దీపం అనేది ఇంటి మొత్తానికి రక్షణలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దేవాలయంలో సహజంగా మనం మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం విష్ణుమూర్తి ఆలయంలో రెండు కానీ, నాలుగు కానీ, ఆరు కానీ లేదా ఎనిమిది కానీ అంటే సరి సంఖ్యలు వచ్చేలా చేయాలి. ఈ సరి సంఖ్యలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీకు సకల సుఖాలు కలుగుతాయి. దేవాలయానికి వెళ్ళలేని వారు మాత్రం ఇంట్లోనే చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గడపను పువ్వులతో అలంకరించి ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకులు తోరణాలుగా కట్టి ఇంట్లోనే మేము చెప్పిన విధంగా పూజ చేసుకోవచ్చు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటును కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజున తలకి నూనె పెట్టకూడదు. ఆ రోజున తలకి నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని ఓ నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి.
గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ముక్కోటి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. పొరపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకండి. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్రలెగుస్తారో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత నివసిస్తుంది. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజున ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వారింటికి అష్టైశ్వర్యాలు రావాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. శుభం.